ఇప్పుడు బాగా ఫేమస్ అవుతుంది రీల్స్లో కానీ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో ఏంది ఈ పిల్ల నిబ్బగాళ్ళ ఇంటర్వ్యూస్. వీళ్ళకు మైనర్స్, వీళ్ళు ఇంటర్వ్యూలల్లో కిస్ పెట్టుకుంటారు. దాన్ని వీళ్ళు కూడా ఈ యూట్యూబ్ ఛానల్స్ కూడా ఈ నాకు దిమాక్ ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. ఎవడైతే కొంచెం ఫేమస్ అయితే చాలు వాళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేస్తారు. వాళ్ళు వాళ్ళని ఏమన్నా ఎంకరేజ్ చేయడానికి కాదు, వీళ్ళ ఛానల్ టీఆర్పీ పెరగడానికి, యూట్యూబ్ ఛానల్కి I mean views రావడానికి. This is డ్రామాలు. వాళ్ళ ఏజ్కి వాళ్ళ చేసే పనులకి ఓకే. ఏమైనా వాళ్ళ ఆ, ఆ ఇంటర్వ్యూలో అట్లా చేసారని చెప్పి వాడు ఆ క్లిప్ కట్ చేసి ఇట్లా కాదురా ఇట్లా చేయకూడదు అని వాళ్ళకి వేయాలి. కానీ వాడు దాన్ని వీడియో తీసి అప్లోడ్ చేసి ఆ, వాళ్ళు చేసే పనులకు ఏమైనా ఉందా? ఇట్లా ఉన్న యూస్ చేసే వాళ్ళు మంచిగా పో పోక్సో యాక్ట్ కింద కేసు బుక్ చేసేది రెండు ఛానల్స్ మీద. అవసరమా? ఏం చెప్తుర్రా మీరు? పనికొచ్చే పనులు చేయరు, పనికొచ్చే వాళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేయరు. ఎంతో మంది కష్టపడి ఉంటారు, ఎంతో మంది కష్టపడతారు యూట్యూబర్స్గా. వాళ్ళకి కొంచెం కూడా సపోర్ట్ దొరుకుతలేదు. కొందరు వాళ్ళ అదృష్టం కొద్ది వైరల్ అవుతారు, కొందరు ఇంకా అదే స్టేజ్లో ఉంటారు. సో వాళ్ళని సపోర్ట్ చేయరు కదా. అలాంటి వాళ్ళని సపోర్ట్ అయితే కొంచెం పుషప్ ఇస్తే వాళ్ళు కూడా మంచి ఛాన్సులు దొరుకుతాయి, వాళ్ళు కూడా మంచి లైఫ్ సెటిల్ అవుతుంది, వాళ్ళకు కూడా ఛాన్సులు దొరుకుతాయి. అలాంటి వాళ్ళకి ఇయ్యరు. ఈ భయ పిల్లని ఇబ్బగాళ్ళకు వీళ్ళకు వాళ్ళకు ఎవడైతే ట్రెండింగ్ ఉన్నాడో వాళ్ళకు ఓకే. వాళ్ళు ఏమైనా పనికొచ్చే పనులు చేసి వచ్చిర్రా అంటే అది కాదు. ఆ ఇంటర్వ్యూలలో అయ్యి అది చేసుడే కిస్ చేసుకోవడం, ఆ వీడియో సాంగ్స్ రీల్స్ కిస్ చేసుకోవడం. ఏంట్రా ఇది ఇంటర్వ్యూలో ఇట్లా చేస్తుర్రా అంటే, ఏ మేము ఏముంది మేము ప్రే- ప్రేమించుకుంటున్నాం, తర్వాత పెళ్ళి చేసుకుంటాం కదా, మేము పెళ్ళి చేసుకుంటాం అని చెప్తారు. ఓకే, వాళ్ళ తప్పు కాదు, ఈ నా కొడుకులు తప్పు కదా ఇంటర్వ్యూ చేస్తుంది. కొంచెం కూడా దిమాగ్ లేదు నా కొడుకులకు. ఛానల్ ఏమైనా అరెస్ట్ చేసాడు కదా, ఆ అకౌంట్ అయినా సస్పెండ్ చేసి పారు యూట్యూబ్ ఛానల్. ఫ్యూచర్లో కూడా అవుతుంది ఇట్లాంటి ఇంటర్వ్యూలు చేసినా కూడా, ఆ, పనికి మళ్ళీ కంటెంట్ చేసినా కూడా ఆల్రెడీ ఉన్నాయి. ఇంకొంచెం సీరియస్ అవుతుంది. యూట్యూబ్ కూడా చాలా సీరియస్గా తీసుకుంటుంది కంటెంట్. పిల్లల విషయంలో మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటుంది. సో ఆల్రెడీ గొప్ప అనే యాక్ట్ ఉంది దాంట్లో, దానికి సంబంధించిన చాలా ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ కథలు బాగా పడుతారు కానీ సో కొంచెం అవి ఇంకొంచెం సీరియస్గా తీసుకుంటే ఛానల్ పోనీ ఉండే కొంచెం. అందుకే కొంచెం పనికి మాలిన వీడియోలు చేయరు, పనికొచ్చే విషయాలు కాదు. సో వాళ్ళు సీరియస్గా తీసుకోండి, దానికి కంప్లైంట్ ఇచ్చారంటే మీ ఛానల్ ఎగిరి పీకుడు గ్యారంటీ. ఇక్కడ కనీసం అరెస్ట్ అయితే బయటకు రాదు. బట్ ఆ ఛానల్ చేస్తే ఛానల్లే ఉండదు. అయినా వాళ్ళకి ప్రాబ్లం లేదు, మల్టీమీడియా నెట్వర్క్ ఉంటుంది, మల్టీ ఛానల్స్ ఉంటాయి. నా కొడుకులకు ఏం చేస్తారు, ఇది కాకపోతే ఇంకో ఛానల్, పది ఛానళ్ళు ఉంటాయి. సో ఇట్లా వీళ్ళని ఎంకరేజ్ చేసి చూసడం తప్పు కదా, వాళ్ళని చేసుకోవడం ఏం తప్పు ఉంది, వీళ్ళు చూసుకోవడం తప్పు.
సో ఆయన నాకు నిన్న నిన్న అని కాదు, మొన్ననే చూసిన నేను ఇట్లా రియాక్ట్ కాలేదు, అసలు ఉంది లైట్ తీసుకున్నాను. ఇలా మార్నింగ్ చూసేసరికి ఇంతకుముందు అయింది, రెండు ఛానళ్ళ మీద కేసు బుక్ అయింది. మైనర్ పిల్లల్ని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేసుడు, ఆ, అసభ్యకరమైన ఆ, చేసుడు, కిస్ చేసుకోవడం ఏంది, వీళ్ళు ఇంటర్వ్యూ చేసుడు ఏంది, దానికి సంబంధించింది ఏంది కథ, ఇట్లా చేస్తుర్రు మీరు మీ వ్యూస్ కోసం ఇట్లా చేసేదా అని మంచిగా అయింది. మీకు కావాల్సింది, మీ నా కొడుకులకు కావాల్సింది కొంచెం కామన్ సెన్స్ చేయర్రా, ఏమన్నా పనికి వచ్చేటి పనికి మళ్ళీ వీడియోలు కాదు.